అని చెప్పి 35 సంఘాలు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు, వందల కేసులు కట్టుకున్న వాళ్ళు, తెలంగాణ అమరవీరుల స్మారకం సందర్భంగా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన సందర్భంగా తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఉద్దేశంలో రాజకీయ, ఆర్థిక, సామాజికంగా తమ హక్కులను ప్రశ్నించడానికి, నినదించడానికి విద్యార్థి సంఘాలు 35 సంఘాలు కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశానికి ఎవరిని పిలుచుకోవాలనో ఎవరిని రప్పించుకోవాలనో అది వారి విచక్షణ. ఆ సంఘాలు కలిసి పెడుతున్న సమావేశానికి నేను వెళ్తానంటే పాలకులు ఎందుకు ఉలిక్కి పడుతుండ్రో నాకు అర్థం కాలేదు. చూస్తున్న అక్కడక్కడ టీఆర్ఎస్ నాయకులు రేవంత్ రెడ్డి ఎట్లొస్తాడని, ఎట్లొస్తాడో గట్లనే వస్తాడు. కరీంనగర్కు గిట్లనే మాట్లాడారు ఎట్లొస్తాడని. కరీంనగర్కి ఎట్లా పోయినో మీరు అందరు చూసిర్రు, మళ్ళా మళ్ళీ చూపించారు. కరీంనగర్కు నేను పోయినప్పుడు ఎట్లా పోయినో, కరీంనగర్కి ఎట్లయితే పోయినో ఉస్మానియా యూనివర్సిటీకి కూడా గట్లనే పోతా. తెలంగాణ జనజాతరకు 35 విద్యార్థి సంఘాలు నన్ను రమ్మని ఆహ్వానించినాయి. తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ సమస్యల మీద పోరాటం కోసం ఏ సంఘం పిలిచినా బరాబర్ వెళ్తా. దీనికి కెసిఆర్ అనుమతి నాకు అక్కర లేదు. కెసిఆర్ లాంటోళ్ళు చిల్లర ప్రయత్నాలు చేస్తే అది వారికే ఎదురు దెబ్బ తగులుతుంది. చిల్లర మల్లర రాజకీయాలు మానుకోండి.